Hi friends, Ram Gopal Varma Satya re release టైంలో ఆ సినిమాను చూసిన తర్వాత నాకు జ్ఞానోదయం అయింది అని చెప్పిండు. ఆ తర్వాత 24 గంటల్లోనే సిండికేట్ అనే టైటిల్ అనౌన్స్ చేసిండు. ఆ సిండికేట్ టైటిల్కి సంబంధించిన స్టోరీ లైన్ కూడా పెట్టిండు. ఆ స్టోరీ లైన్ ఏంది అనేది మనం ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాము. అండ్ ఇంకో పక్క ఆయన మీద కేసు అవుతుంది, జైలు శిక్ష అనుభవిస్తారు అంటుండు. దాని గురించి కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. మీకు వీడియో ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. ఇప్పుడు సిండికేట్ స్టోరీ ఏంటిది అనేది మనం ఇప్పుడు వీడియోలో మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, సిండికేట్ స్టోరీ మాట్లాడుకునే ముందు ఆ సిండికేట్ టైటిల్ని ఆయన జ్ఞానోదయమైన తర్వాత 24 గంటల్లోనే ఈ సిండికేట్ అనే టైటిల్ అనౌన్స్ చేసిండు. అయితే సిండికేట్ టైటిల్కి సబ్ టైటిల్ ఉంటుంది కదా, ఆ sub title only man can be the most terrifying animal అంటని చెప్పించిండు. Only man can be the most terrifying animal. అయితే RGV ప్రకటించిన ఈ సిండికేట్ అనే టైటిల్ కానీ ఈ సబ్ టైటిల్ కానీ చాలా బాగున్నాయి. అంటే చూడడానికి అట్రాక్షన్గా బాగున్నాయి. ఆ స్టోరీలో ఒక దమ్మున్నట్టుగా ఆ టైటిల్ నాకు అనిపిస్తుంది. అయితే ఈ స్టోరీ గురించి మాట్లాడుకుంటే ఈ స్టోరీ అనేది 70వ దశకంలో స్టార్ట్ అవుతుందంట. 70వ దశకంలో వీధి రౌడీలు ఒక్కసారిగా ఆ కరడుగట్టిన రాజకీయ పార్టీలకు ప్రవేశించి మొత్తం అల్లకల్లోలం రౌడీయిజం చేస్తుంటారు. అదే టైంలో ఎలక్ట్రానిక్స్ కానీ బంగారం కానీ వాటికి బాగా డిమాండ్ పెరుగుతుంది. ఆ డిమాండ్ పెరగడం వల్ల ఆర్థిక సంస్కరణలు తీసుకొస్తారు. ఆ ఆర్థిక సంస్కరణలు అదే టైంలో రావడం, అప్పుడే డి కంపెనీ వంటి ఈ కార్పొరేట్ బడా కార్పొరేట్ కంపెనీలు వచ్చి ఈ ఎలక్ట్రానిక్ని బంగారాన్ని అవన్నీ స్వాధీనం చేసుకోవడం కానీ లేకపోతే ఎక్కువ రేట్లు పెట్టి అమ్మడం కానీ చేయడం, అవి విజయం సాధిస్తాయి. అదే టైంలో ఈ ISIS కానీ అల్ ఖైదా వంటి అవి రావడము, అవి వచ్చి అవి అక్కడక్కడ విజృంభించడము, ఇట్లా వేటికవే పెత్తనం చెలాయించడం అన్నట్టు. ఇట్లా గల్లీ రౌడీలు వచ్చి రాజకీయాలకు ప్రవేశించి అవి శాసించడము, ఇట్లా పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి బడా కార్పొరేట్ కంపెనీలు వచ్చి మొత్తం ఆర్థిక వ్యవస్థను అల్లకల్లోలం చేయడము. అదే టైంలో ఈ ఉగ్రవాదులు అవి వాళ్ళు వచ్చి దేశాన్ని అక్కడిక్కడ నాశనం చేయడము, ఇట్లా అవన్నీ జరుగుతున్న టైంలోనే వీటన్నిటికీ భిన్నంగా అంటే వీటితోటి సంబంధం లేకుండా పోలీస్ ఏజెన్సీలు, రాజకీయ నాయకులు, అల్ట్రా రిచ్ బిజినెస్ మ్యాన్లు, కొంతమంది ఇండియన్ మిలిటరీ, ఇట్లా అన్ని సమూహాలతోటి కలుపుకొని వీటందరి భాగస్వామ్యంతో ఒక సంస్థను ఏర్పాటు చేయడమే ఈ సిండికేటు. ఆ సంస్థ పేరే సిండికేటు. అయితే ఈ సిండికేట్ని నడిపించేది ఎవరు అనేది మాత్రం తెలియదు. ఎందుకంటే ఒక నీడలేని సంస్థ ఈ సిండికేట్ని నడిపిస్తుంది అని చెప్పిండు. ఆ నీడలేని సంస్థకు అధిపతి ఎవరు అనేది తెలియదు. అయితే ఆ అధిపతి ఒకరే ఉంటారు. ఆ ఒక్కరే ఉప్పెనలాగా వీటన్నిటి మీద వడి అల్లకల్లోలం చేస్తాడు. ఇచ్చిండుగా టెరిఫైయింగ్ ఎనిమల్ అని చెప్పి అంత క్రూరంగా వీళ్ళన్నిటి మీద వడి ఒక మార్పు తీసుకొస్తాడు. అయితే ఈ సిండికేట్ యొక్క లక్ష్యం కూడా అదే, భారతదేశాన్ని కొత్త భారతదేశంతో భర్తీ చేయడమే సిండికేట్ యొక్క లక్ష్యం అంటని చెప్పించిండు. అండ్ సూపర్ న్యాచురల్ పవర్స్ లేని చాలా భయానకమైన చిత్రంగా ఉంటుంది అని చెప్పించిండు. అంటే ఎంత క్రైమ్స్ ఉంటాయి అనేది మనం ఈ మాటతోటి అర్థం చేసుకోవచ్చు. ఈ విధంగా సిండికేట్ అనే టైటిల్ కానీ సబ్ టైటిల్ కానీ స్టోరీని కానీ అనౌన్స్ చేసిండు.
ఈ
ఆ తర్వాత దీంట్లో నటించడానికి అమితాబ్ బచ్చన్ గారు, వెంకటేష్ గారు, తమిళ నుండి విజయ్ సేతుపతి గారిని సంప్రదించినట్టుగా తెలుస్తుంది. వెంకటేష్ గారిని అయితే సంప్రదించినట్టుగా తెలుస్తుంది. మరి ఆయన ఒప్పుకుంటున్నా ఒప్పుకుంటలేడా అనేది తెలుస్తలేదు. ఎందుకంటే వెంకటేష్ గారితో ఈయన చేసింది క్షణక్షణం ఇప్పటికీ సూపర్ గుడ్ ఫిలిం ఉంటుంది. తర్వాత అమితాబ్ బచ్చన్ తోటి సర్కార్ అయితే మంచి విజయం ఇచ్చిండు. ఇట్లా వీళ్ళ కాంబినేషన్లో ఈ సినిమా వస్తుంది అంటని చెప్పి తెలుస్తుంది. కానీ అది ఇంకొకటి ఏంటంటే ఈయన ఇంట్లో స్టోరీ వైజ్గా తీయాలి అనుకున్నాడు, అంటే పాత రామ్ గోపాల్ వర్మని తీసుకురావాలంటని చెప్పి అనుకుంటుండు. కానీ మరి అంత తీయగలుగుతాడా, అప్పట్లాగా తీయగలుగుతాడా తీయలేడా అనేది మీ ఒపీనియన్ని కామెంట్లో చెప్పండి. ఎందుకంటే మందుకు అమ్మాయిలకు బాగా అడిక్ట్ అయ్యిండు, ఇప్పుడు జ్ఞానోదయం వచ్చింది అంటుండు. మరి అది ఎంతవరకు ముందరికెళ్తుంది అనేది తెలియదు. ఒకవేళ ముందరికెళ్ళినా కానీ మరీ అంత పట్టు విడుపుతోటి పాత రామ్ గోపాల్ వర్మలాగా సత్య లాంటి సినిమాలలాగా ఇట్లా సిండికేట్ని ఈయన స్టోరీ చెప్పిన విధంగా తీయగలుగుతాడా లేదా అనేది మీ ఒపీనియన్ అయితే చెప్పండి. అండ్ RGV దగ్గర పనిచేసిన ఒక ఎంప్లాయీ 2,38,000 చెక్ బౌన్స్ కేసులో ఇతనికి 3 సంవత్సరాల జైలు శిక్ష విధించింది ఆంధేరి కోర్టు. ఆ కోర్టు కేసులో ఉంది. మరి ఈయనకు ఇక్కడ జైలు శిక్షణ లేకపోతే ఇక్కడ సిండికేట్ కోసం అంటని చెప్పి ఇక్కడ అమితాబ్ బచ్చన్ గారిని వెంకటేష్ గారిని సంప్రదిస్తున్నారు. మరి ఇది ఎక్కడ ముందుకెళ్తుంది, అక్కడ కేసు ఏమవుతుంది అంటని చెప్పి. ఇంకొకటి వెంకటేష్ గారు F2 F3 ఈ సంక్రాంతికి వస్తున్నాం కామెడీ ఫిలిమ్స్ వేసుకుంటూ హిట్స్ కొట్టుకుంటున్నాడు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ సైంధవ్ వచ్చింది క్రైమ్ డ్రాప్లో, అది ఫెయిల్ అయింది. మరి ఇది కంప్లీట్గా డార్క్ మాఫియా సినిమా, మరి దీన్ని ఒప్పుకుంటాడా ఒప్పుకొని చేస్తాడా అనేది మళ్ళీ ఇంకొక డౌట్. ఎందుకంటే ఆయన ఇట్లా కామెడీ ఫిలిమ్స్ తోటి మంచిగా హిట్ కొట్టుకుంటున్నాడు. ఇది కంప్లీట్గా ఇట్లా డార్క్ మాఫియా కదా, మొత్తం ఫైటింగ్స్ క్రైమ్ కదా, మరి దీన్ని చేస్తాడా చేయడా అనేది ఒక డౌట్. ఆయనకు డేట్స్ ఇస్తాడా ఒప్పుకుంటాడా ఒప్పుకోడా అనేది ఒకటి డౌటు. మరి అమితాబ్ బచ్చన్ గారు అయితే ఈయన మీద నమ్మకంతో ఒప్పుకుంటే ఒప్పుకుంటుండొచ్చు. ఇక విజయ్ సేతుపతి కూడా ఒప్పుకుంటే ఒప్పుకుంటాడు, ఆయనకు మంచి క్యారెక్టర్ నచ్చిందంటే ఖచ్చితంగా ఒప్పుకుంటాడు. కానీ వెంకటేష్ గారే కొంచెం డౌట్ ఉంది చేస్తాడా చేయడా అనేది. ఇది ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you friends.